ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అమలుకు రాష్ట్రాలు త్వరగా ముందుకు రావాలన్నారు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు Manda Krishna Madiga. వర్గీకరణ డిమాండ్ ఉన్న ప్రతి రాష్ట్రంలోనూ ప్రభుత్వాలు వెంటనే అమలు చేయాలని కోరారు. రిజర్వేషన్ల వర్గీకరణ వెంటనే అమలయ్యేలా రాష్ట్ర ప్రభుత్వాలకు సూచించాలని మోదీకి విజ్ఞప్తి చేశారన్నారు. ఈ రిజర్వేషన్ల వర్గీకరణపై ప్రధాని మోదీ నిర్దిష్టంగా హామీ ఇచ్చారన్నారు. రాజ్యాంగం అమలులోకి వచ్చి డెబ్బై ఏళ్లు దాటినా రిజర్వేషన్ల ఫలాలు చాలా కుటుంబాలకు అందలేదన్నారు. వర్గీకరణకు మద్దతుగా నిలిచిన ప్రతి నాయకుడికి కృతజ్ఞతలు తెలిపిన Manda Krishna Madiga ఎస్సీ వర్గీకరణను దక్షిణాదిలో నలుగురు సీఎంలు వెంటనే స్వాగతించారన్నారు.
రిజర్వేషన్ల వర్గీకరణ డిమాండ్లున్న రాష్ట్ర ప్రభుత్వాలన్నీ వెంటనే అమలు చేసే విధంగా మార్గదర్శక సూత్రాలను రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశించాల్సిందిగా నేను గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నిన్న కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. ముందుగా సుప్రీంకోర్టు వెలువరిచిన తీర్పులో కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా వర్గీకరణకు అనుకూలంగా ఉన్నది. గౌరవ నరేంద్ర మోడీ గారు నవంబర్ పదకొండున హైదరాబాద్లో నిర్వహించిన విశ్వరూప మహాసభకు వచ్చి ఎస్సీ వర్గీకరణకు కేంద్రం కట్టుబడి ఉన్నది అని ప్రకటించడమే కాకుండా సుప్రీంకోర్టులో ఈ కేసు పెండింగ్లో ఉన్నందున అక్కడ రాజ్యాంగ ధర్మాసనం ఏర్పడే విధంగా కేంద్రం సహకరిస్తుందని, విచారణ చేసే సమయంలో కేంద్రం వర్గీకరణకు అనుకూలంగా ఖచ్చితంగా సుప్రీంకోర్టుకు కేంద్ర ప్రభుత్వం తరపున తెలియజేస్తామని నిర్దిష్టంగా ఆయన హామీ ఇచ్చిన తర్వాత వర్గీకరణకు కేంద్రం కట్టుబడి ఉన్నదని చెప్పి సుప్రీంకోర్టుకు తెలియజెప్పడం.